Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. జాబ్ క్యాలెండర్ ఉందా? ఉంటే ఖాళీలు ఎన్ని ఉన్నాయి? అసలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్మానం ఎందుకు రిజెక్ట్ చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది? దాని గురించి చర్చ పెడదాం. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ తెలంగాణలో ఖచ్చితంగా ఉండనున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. సో ఒక్కసారి ఈ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ప్రజలకు పార్టీకి మధ్య వారధులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులను లైవ్లోకి తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో దాంట్లో భాగంగా మనం ఈరోజు కైలాష్ నేత సార్ అని పున్న కైలాష్ నేత, గతంలో మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ఆస్పిరెంట్గా ఉండే, సరే తదనంతర పరిణామాల తర్వాత ఆయన సో బిజీ అయితే వస్తుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
Hello
Sir good evening sir, మేము do or die channel నుంచి లైవ్లో కాల్ చేసినాం సార్ మీకు.
చెప్పండి చెప్పండి.
సార్ నేను Balaji sir, Balaji Chirraboina.
Balaji, Balaji, how are you Balaji?
Fine sir, fine sir, thank you sir call receive చేసినందుకు.
చెప్పండి
అయితే సార్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్కు సంబంధించి నిరుద్యోగుల్లో ఒక అనుమానం ఉంది సార్. నిన్న రీసెంట్గా టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టినటువంటి తీర్మానం ఏదైతుందో దాన్ని రిజెక్ట్ చేసేసరికి జాబ్ క్యాలెండర్ ఉండదేమో తెలంగాణలో అనే ఒక అనుమానం అయితే తలెత్తుతుంది. దీని మీద చెప్పండి సార్ మీ ఒపీనియన్.
బాలాజీ గారు. బాలాజీ గారు, మీకు మీ ఛానల్లో ఉన్న వారికి కానీ, తర్వాత ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నమస్కారం.
Sir
ఒక మాట మనం చేస్తున్నాం బాలాజీ గారు, ఈ తెలంగాణ రాష్ట్రం అనేది నిధులు, నీళ్లు, నియామకాలు. నీళ్లు రాలేదు, తర్వాత ఏదైతే నిధులు కేటాయించలేదు, నియామకాలు చేపట్టడంలో వైఫల్యం చెందింది టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు.
okay okay
so అందువల్ల నిరుద్యోగుల యొక్క కష్టాలు, బాధలు, కన్నీళ్లు దూడ్చాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి హామీతోటి, అంటే మా ప్రభుత్వం ఏదైతే ఖాళీలు ఉంటాయో ఆ ఖాళీలు నింపడానికి మొదటగా మేము ప్రాధాన్యత ఇస్తాం, మీరు బాధపడద్దు. కాబట్టి ఈ యొక్క సైంధవ ప్రభుత్వాన్ని దింపడానికి నేను చేస్తున్నటువంటి ఒక ప్రజా పోరాటంలో మీరు కలిసి రావాలని చెప్పేసి ఆ రోజు నిరుద్యోగ పేరుతోటి గౌరవ ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా పోరాటం చేశారు.
okay.
తప్పకుండా వారి నాయకత్వంలో ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది నిరుద్యోగులు వారి వెంట నడిచారు. కాబట్టి వారి యొక్క దయా దాక్షిణ్యతోటి, వారి ప్రేమతోటి, వారి యొక్క పోరాట ఫలితంగానే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిందనేది మాకున్నటువంటి భావన, ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి భావన. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నియామకాల ప్రక్రియను ఆపకుండా కేవలం మీరు ఏదో ఒక నోటిఫికేషన్ వేసి 3 నెలలకు పోవడం, దాని తర్వాత కోర్టులో వేయించడం, తద్వారా పైశాచిక ఆనందం పొందడం జరిగింది తప్ప, అంటే ఏమంటారు, పల్లీలకు పటాలకు అమ్ముకునే విధంగా లీకులు జరిగినాయి. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క కలలు నెరవేరలేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక సౌహృదయంతో, ప్రేమతోటి, బాధ్యతతోటి నిరుద్యోగులకు ఒక నోటిఫికేషన్ వేసినామంటే ఆ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి అయ్యే వరకు కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కావద్దు.
అంటే సార్ మిమ్మల్ని సార్ మేము రెండు ప్రధాన విషయాలు అడుగుతున్నాం సార్. ఒకటి, జాబ్ క్యాలెండర్ అయితే పక్కా ఉంటుంది, అంతేనా?
చెప్పండి. Yes yes yes, let me finish. నేనేమంటున్నా అంటే ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే కొన్ని లక్షలాది మంది మీ యొక్క ఛానల్ చూస్తారు కాబట్టి నేను మీ ద్వారా వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా. ఈ ప్రభుత్వము తప్పకుండా ఎక్కడైతే అది టీచర్ల నియామకాలు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, లేకపోతే ఆరోగ్య శాఖలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, న్యాయ శాఖలు కావచ్చు, మరి ఏ శాఖలో ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ సంవత్సరానికి ఎక్కడ అయిపోతున్నాయి, వచ్చేటువంటి ఖాళీలు ఎంత, రాబోయే రోజుల్లో మరి సూపర్ నెంబర్ కోటల కొత్త ఉద్యోగాల కల్పన ఎంత అవసరం ఉన్నాయి, కొత్త పాఠశాలలు ఎట్లా ఉన్నటువంటి పరిస్థితులలో వాటిని ఏం చేస్తారు, ఆ తర్వాత గురుకులాలలో ఎన్ని అవసరాలు ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత అవసరం ఉంది, ప్రతి డిపార్ట్మెంట్ని కూడా ఇమ్మీడియట్ గా వారి ద్వారా వచ్చేటువంటి ఖాళీలను తీసుకొచ్చి క్యాలెండర్ ద్వారా రేపు మార్చి 1 నుంచి ఒక డెడ్ లైన్ పెట్టుకొని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. కానీ నిరుద్యోగుల్ని వంచించి మోసం చేసి ద్రోహం చేసిన వాళ్ళు ఇవాళ ఎట్లుందంటే హత్యం చేసిన వాళ్ళే ఎక్స్గ్రేసియా తెలియాలని ధర్నా చేసినట్టు ఇలా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రయత్నం చేస్తా ఉంది.
ఓకే,
మేమేమంటున్నాం అంటే రాజకీయాలకు అవకాశాలు లేకుండా 4 సంవత్సరాల ఇంకా 6 నెలల కాలం ఉంది, ఇప్పటికి 6 నెలలు పూర్తి అయింది మా ప్రభుత్వాన్ని.
అంటే మీ నుంచి క్లారిటీ సార్, అంటే బీఆర్ఎస్ పెట్టినటువంటి తీర్మానాన్ని వ్యతిరేకించడంలో ఆంతర్యం ఏంటి? అంటే
మీరు ఆలోచన బాలాజీ గారు,
వాళ్ళే అన్యాయం చేశారు కాబట్టి వాళ్ళ తీర్మానం మేము అగ్రీ కామన్న ఉద్దేశంలోనేనా?
ఎస్ ఇప్పుడు జాబులు ఇవ్వాలన్నటువంటి సంకల్పం లేనిదే మా ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి 3 నెలల్లోనే 30,000 నియామకాలు ఇచ్చాం. రిక్రూట్మెంట్ చేయలే, ఎందుకంటే చాలా మంది శంకుస్థాపన చేసిపోతారు, ప్రారంభించినోడు దాని పనులు చేసినోడు మనగాడు. కాబట్టి మేమేమంటున్నాం అంటే మీకు నియామకాలు ఇచ్చి మీకు జీతాలు ఇచ్చేది ఈ ప్రభుత్వం, కాబట్టి మమ్మల్ని విశ్వసించమంటున్నాం.
ఓకే ఓకే
ఇంకా 30-40 వేల ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు రేపు డిఎస్సి జరుగుతూ ఉంది, గ్రూప్ 1 జరుగుతూ ఉంది, గ్రూప్ 2 జరుగుతుంది, గ్రూప్ 3 జరుగుతూ ఉంది. ఇవి జరగడమే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో నింపడానికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, అన్ని కూడా ఒక క్యాలెండర్ ద్వారా ఇగో ఇక్కడ ఇన్ని ఖాళీలు ఉన్నాయి, వచ్చే సంవత్సరం ఇక్కడ ఖాళీలు వస్తాయి, మరి ఆ వచ్చే సంవత్సరం ఎట్లా ఉందని మేం చేస్తాం, అది మా బాధ్యత. కానీ మొసలి కన్నీరు గారుస్తున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ రాజకీయ లబ్ధి కొరకు నిరుద్యోగుల గురించి మాట్లాడితే ఎట్లుందంటే దయ్యం వచ్చి వేదాలు వల్లించినట్టే తప్ప వాస్తవిక దృక్పథంతో 10 సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఒక డిఎస్ కానీ వేసినారండి? మీరు చెప్పండి. మీరు ఇంత లక్షలాది మంది కోచింగ్ ఇచ్చారు, లక్షల మంది మీరు ఇన్స్పిరేషన్ చేస్తా ఉన్నారు. ఏ ఒక్క రోజు కానీ ఈ ప్రభుత్వం నిరుద్యోగులకి ఉద్యోగాలు వేస్తా, మరి మీరు బాధలు కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్లలో, నల్గొండలో ఎక్కడ పడితే అక్కడ వేల రూపాయల కోచింగ్ సెంటర్లలో ఖర్చు పెడుతూ పేదలు తమ రక్తాన్ని చిందించి ఆ వ్యవసాయ కుటుంబాలు, కూలీనాలు చేసుకునే వాళ్ళు, బీద వాళ్ళు, బడుగులు బలైన వర్గాలు లక్షల రూపాయలు ఖర్చు పెడితే స్పందించలేదండి. వారి కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయండి. నేను ఇది రాజకీయం కోసం చెప్పట్లేదు. దయచేసి నేను ఒక్కటే మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయ లబ్ధి కోసము వారి ట్రాప్లో మీరు పడొద్దండి.
ఓకే
ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిరుద్యోగుల కన్నీళ్లు తుడ్చడానికి ముందుకొస్తుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా అన్ని అవి వేలున్నాయా లక్షలున్నాయా ఎన్ని ఉద్యోగాలు ఉంటే అన్ని ఉద్యోగాలు వెనువెంటనే నింపడానికి మా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇస్తాం. అసెంబ్లీలో తీర్మానం పెట్టి వెనువెంటనే నియామక ప్రక్రియ కొనసాగిస్తాం. కాబట్టి మీరు ఆందోళన చెంది వాళ్ళేదో రాజకీయ లబ్ధి కోసం మిమ్మల్ని రెచ్చగొట్టి ఇబ్బందులు చేసి మిమ్మల్ని రకరకాలుగా ప్రోరోగ్ చేస్తే మీరు దయచేసి అటువైపు పోవద్దని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి బాధ్యతతోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 100% మీ యొక్క ఆశలకు అనుగుణంగా, మీ ఆకాంక్షలకు అనుగుణంగా, మీ కలలు నెరవేరే విధంగా ఎక్కడ ఉద్యోగాలు ఉంటే అక్కడ అన్నిటికన్నింటిని నింపి మీ యొక్క అభిమానాన్ని ఈ ప్రభుత్వం చూరగొట్టదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
Thank you sir, thank you so much. మరొక మంచి విషయం కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. సో మొత్తానికైతే క్లారిటీ ఇచ్చారు. చాలామంది నిరుద్యోగుల్లో ఒక ఆలోచన అయితే ఈ వాయిదా తీర్మానం రిజెక్ట్ చేశారు కాబట్టి మరి ఇంకా లేదేమో జాబ్ క్యాలెండర్ అన్న ఆలోచన ఉంటుండే. మీ నుంచి దాన్ని నివృత్తి చేయాలి. tpcc అధికార ప్రతినిధులు అయితే మీరు పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి పార్టీ స్టాండ్ అర్థమవుతుంది మా వ్యూవర్స్ కన్నా ఉద్దేశంలో చేసినాం sir. Thank you sir, thank you so much.
Thank you. నమస్తే. నమస్తే.
ఇది అండి ఏదైతే అసెంబ్లీలో జరిగినటువంటి వాయిదా తీర్మానం రద్దుకు సంబంధించి వ్యతిరేకత ఏదైతుందో, వాళ్ళు గతంలో మీరు చేయలేదు, మళ్ళీ మీరే వచ్చి జాబ్ క్యాలెండర్ తీర్మానం పెట్టాల్సినటువంటి అవసరం లేదు కదా అన్న ఉద్దేశంలో మాత్రమే వీళ్ళు దాన్ని రిజెక్ట్ చేసినట్టుగా, సో ఇదే అసెంబ్లీ జాబ్ క్యాలెండర్ విషయంలో తీర్మానం చేయబోతున్నట్టుగా మన tpcc అంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజలకు పార్టీకి స్పోక్స్ పర్సన్స్గా మధ్య వారధులు ఉన్నటువంటి మానవతారాయి సార్ కావచ్చు, పున్న కైలాష్ నేత సార్ కావచ్చు, చనగాని దయాకర్ సార్ కావచ్చు, ఇక మరికొంతమంది ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనం బయట కలిసినప్పుడు అదే చెప్తున్నారు. ఈవెన్ మిమ్మల్ని లైవ్లోకి ఇప్పుడు పున్న కైలాష్ నేత నుంచి తీసుకున్నాం, వాళ్ళు కూడా ఇదే చెప్తారు. Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. చాలామంది మీ ఒపీనియన్ ఏంటి సార్, జాబ్ క్యాలెండర్ వస్తుందా, వాళ్ళు చెప్పేది ఎలా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అనాలసిస్ చేసి చెప్పేటప్పుడు మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి అన్నప్పుడు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వస్తుంది అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. భవిష్యత్తులో అది అమలు ఏ మేరకు జరుగుతుందనేది పక్కకు పెడితే ఒకసారి రెండు సార్లకు మాత్రం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. రోస్టర్ ఖాళీలు ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీలతో రోస్టర్లు పడతాయి. సో that ఒక 1 year 2 yearsకు జాబ్ క్యాలెండర్ అయితే నడవచ్చు. నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఇది. ఇక balaji chirraboina యాప్ ఉంటుంది, తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ ఉన్నాయి, మనమే చెప్పినాం చాలా నీట్గా అర్థవంతంగా. సో దాదాపుగా 130+ వచ్చే విధంగా కోర్సు నిర్మాణం జరిగింది. ఇప్పుడే డౌన్లోడ్ చేయండి, క్లాస్ని పర్చేజ్ చేయండి. ఇండియన్ పాలిటీ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇక ఎకానమీకి సంబంధించి వెంకటేష్ పార్మాంచల్ సార్ కాంటాక్ట్ అయినాం. సార్ క్లాసెస్ బాగున్నాయని చాలామంది పిల్లలు ఒక సర్వే పెట్టినాం మేము ఇన్నర్గా, చాలామంది పార్టిసిపేట్ అయ్యారు. వెంకటేష్ పార్మంచల్ సార్ క్లాసెస్ పెట్టండి అని అడుగుతున్నారు. మన యాప్ డౌన్లోడర్స్ ఎవరైతే 7,000 పీపుల్ ఉన్నారో వాళ్ళ కోరిక మేరకు ఆ సార్ క్లాసెస్ కూడా మనం 1-2 రోజుల్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం మన యాప్ ద్వారా. ఇక ఇంగ్లీష్ సంబంధించి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఇంగ్లీష్ కంటెంట్ని కూడా మన యాప్లో ఈ 2 డేస్లో ఒక సపరేట్ కోర్సు డిజైన్ చేయబడుతుంది. ఆల్రెడీ గ్రూప్ 2 ఇంగ్లీష్ కోర్సు అవైలబుల్లో ఉంది. ఇది do or die ఛానల్కి సంబంధించినటువంటి సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.